ఎగ్జిట్ పోల్ టెన్షన్, ఎవరి ధీమా వారిదే. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలపై ఇంతకు ముందెన్నడూ లేనంత ఉత్కంఠ నెలకొంది. ఎన్నికల ఓటింగ్ రోజు రోజుకి నువ్వా నేనా అన్నట్లుగా పోలింగ్ జరగడమే ఇంతకు ప్రధాన కారణం. పోలింగ్ ముగిసిన వెంటనే విజేతలు ఎవరనే దానిపై మొదలైన సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. ఎగ్జిట్ పోల్స్ తో దీనిపై ఓ స్పష్టత వస్తుందని భావించినా అందులోనూ సేమ్ సీన్ కనిపించడంతో పరిస్థితి మళ్లీ మొదటికొచ్చింది. పలు ఎగ్జిట్ పోల్స్ వైసీపీదే విజయం అంటుంటే మరికొన్ని మాత్రం ఏపీలో కూటమి అని అంచనా వేస్తున్నాయి. దీంతో గత ఇరవై రోజులుగా ఫలితాలపై కొనసాగుతున్న ఉత్కంఠ మరింతగా పెరిగిపోయింది. భిన్నమైన ఆలోచనలు ప్రకటించిన ఎగ్జిట్ పోల్స్ రాజకీయ పార్టీ శ్రేణులను కన్ఫ్యూజన్ లో పడేశాయి. తమకు అనుకూలంగా ఉన్న ఎగ్జిట్ పోల్స్ నిజమవుతాయని, ప్రత్యర్థులకు అనుకూలంగా ఉన్న ఎగ్జిట్ పోల్స్ ఫేక్ అంటూ నేతలు విమర్శలు చేస్తున్నారు. ఎగ్జిట్ పోల్స్ గందరగోళంగా ఉన్నాయని, లోకల్ సర్వేలు తమకు పాజిటివ్ గా ఉన్నాయని వైసీపీ తెలిపింది. ఓట్ల లెక్కింపు సమయంలో ప్రతి క్షణం అప్రమత్తంగా ఉండాలని పార్టీ నేతలకు సూచించారు వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి. ఇక కూటమి అభ్యర్థులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన టీడీపీ అధినేత చంద్రబాబు ఎగ్జిట్ పోల్స్ అంచనాలు కూటమికి సానుకూలంగానే ఉన్నాయని తెలిపారు. ఎన్నికల్లో తిరుగులేని విజయం సాధించబోతున్నామని అన్నారు. వైసీపీ అల్లర్లకు పాల్పడే అవకాశం ఉందని, కౌంటింగ్ రోజే అప్రమత్తంగా ఉండాలని నేతలకు సూచించారు. రాష్ట్రంలో, కేంద్రంలో ఎన్డీఏ విజయం ఖాయమని అన్నారు. బీజేపీ నేత సీఎం రమేష్ కౌంటింగ్ లో కూటమి ఏజెంట్లు ఎవరూ సహనం కోల్పోవద్దని సూచించారు. మొత్తానికి తుది ఫలితాలపై ఎగ్జిట్ పోల్స్ క్లియర్ పిక్చర్ ఇవ్వడంతో పాటు ఫలితాలు వెలువడే వరకు నేతలంతా ఉత్కంఠగా వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొంది.